ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖలో పనిచేస్తూ వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరూ కూడా అధికారులు వేధింపులు, అధికారులు శాడిజం, అధికారులు పెట్టే పని ఒత్తిడితో అర్ధాంతరంగా తనువు చాలించిన వారి ఆత్మలన్నీ కూడా ఒక్కరొక్కరుగా శాంతిస్తున్నారటండి. అదేంటి బాలుగారు, మీకు దివ్యశక్తులు ఏమైనా ఉన్నాయా? ఆత్మలు శాంతించడం ఏంటి? ఆ సమాచారం మీకు రావడం ఏంటి అని మీకు డౌట్ రావాలి. డౌట్ వచ్చిందా? ఆ డౌట్ రాకపోతే ఈ వీడియోను పూర్తిగా చూడండి, మీకు కూడా ఆ డౌట్ క్లారిఫై అవుతుంది. ఈ వీడియోని ఖచ్చితంగా ఎనర్జీ అసిస్టెంట్లు, ఇటీవల కాలంలో చనిపోయిన గ్రామ వార్డు సచివాలయ శాఖ కుటుంబ సభ్యులు, సహచర సచివాలయ సిబ్బంది కూడా అందరూ కూడా చూస్తే మీకు రానున్న రోజుల్లో ఏం చేయాలనే దానిపై మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ వచ్చిన రోజు మీరు కూడా ఒక అడుగు ముందుకేసి మీ కార్యాచరణ ఏం చేయాలనేది కూడా మీరు ప్రకటించడానికి ఆస్కారం ఉంటుంది. ఎస్, గ్రామ వార్డు సచివాలయ శాఖలో అధికారులు వేధింపుల వలన, ప్రభుత్వం పెట్టిన అధిక పని ఒత్తిడి వలన కొంతమంది అధికారులు శాడిజం చూపించి, వాళ్ళ మూర్ఖత్వం చూపించి, ఫాల్స్ ప్రెస్టేజ్ చూపించి కావాలని ఎవరి మీదైతే పని ఒత్తిడి పెట్టి ఉద్యోగులు వాళ్ళంతటా వాళ్ళే చనిపోవడానికి హఠాత్తుగా గుండెపోట్లు వచ్చి కాలం చేయడానికి కారణమయ్యారో అలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల వేదన, మనోవేదన మొత్తం అంతా కూడా దేవుడు విన్నాడండి. దేవుడు విని ఏం చేశాడు? ఇలలో ఉన్న సహచర ఉద్యోగులతో ఎన్హెచ్ఆర్సీకి, ఎస్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేసేలా చేశాడండి. అవును, మీరు వింటున్నది అక్షర సత్యం. గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగుల వేధింపులపై మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల మిత్రులు మిత్రులు సిబ్బంది అనే అనేకంటే ఆఫీసర్స్ అనాలి. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల ఉద్యోగులు, ఉద్యోగులు లాంటి ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా సచివాలయ శాఖలో జరుగుతున్న వేధింపుల పరంపరపై జాతీయ మానవ హక్కుల కమిషన్, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్, రాష్ట్ర మహిళా కమిషన్ మంత్రి నారా లోకేష్కు ఫిర్యాదు చేశారండి. వీళ్ళకే కాదు, ఏసీబీకి మొత్తం అన్ని రకాల వారికి కూడా ఫిర్యాదులు చేశారు. అన్నీ కూడా మెయిల్స్ రూపంలో ఫిర్యాదులు వెళ్ళాయి. మరీ ముఖ్యంగా ఎనర్జీ విభాగంలో చనిపోయిన నూట ముప్పై మంది తాలూకా వివరాలు, నూట నలభై మంది తాలూకా వివరాలు ఉటంకిస్తూ జాతీయ మానవ హక్కుల కమిషన్, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్కి మన ఉద్యోగులు ఫిర్యాదు చేస్తే ఆ మానవ హక్కుల సంఘాన్ని కూడా, మానవ హక్కుల కమిషన్లు కూడా మన ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థలోని అధికారులు మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఇంతకంటే దారుణం మరొకటి ఉండదు.
నిజంగా అక్కడ ఎనర్జీ విభాగంలో పనిచేస్తూ చనిపోయిన వారి వివరాలను కూడా ఎన్హెచ్ఆర్సీకి, ఎస్హెచ్ఆర్సీకి తప్పుడు నివేదికలు ఇస్తున్నారంటే వాళ్ళని ఏం చెయ్యాలి, వాళ్ళని ఏమనాలి? దీనిపై త్వరలోనే నేను కూడా ఒక ఆర్టీఐ వేయబోతున్నాను. సమాచార హక్కు చట్టం ద్వారా వివరాలు సేకరించబోతున్నాను. నాతో పాటు చాలామంది యాక్టివిస్టులు సమాచార హక్కు చట్టం మీద పనిచేసే రాష్ట్ర, జాతీయ స్థాయిలో పనిచేసే నాయకులు కూడా ఉన్నారు. వాళ్లతోనే ఈరోజే నేను చర్చించాను. చర్చించిన తర్వాత వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. ఈ క్రమంలో వాళ్ళు ఇచ్చిన సమాచారం ఏదైనా లోపభూయిష్టంగా, తప్పుడు తలకడగా ఉంటే మాత్రం ఏఈ దగ్గర నుంచి సీఎండి వరకు ఖచ్చితంగా బోను ఎక్కాల్సి ఉంటుంది. ఎందుకు ఎక్కాల్సి ఉంటుంది? ఇప్పటికే కాలం చేసిన విధి నిర్వహణలో చనిపోయి కాలం చేసిన వారి యొక్క వివరాలను అసంపూర్తిగా ఇచ్చారు జాతీయ మానవ హక్కుల కమిషన్కి, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్కి. అది ఎంత దారుణం అండి. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వానికి ఏపీఈపీడీసీ ద్వారా తప్పుడు సమాచారాన్ని ఇచ్చి ప్రభుత్వం పరువు తీసే విధంగా కూడా వాళ్ళు యాక్ట్ చేస్తున్నారంటే ఇంతకంటే దారుణం, ఇంతకంటే నీచం, ఇంతకంటే ఘోరం మరొకటి ఉండదు. ఇక్కడ ఉద్యోగులు, సహచర ఉద్యోగులందరూ కూడా అకారణంగా కాలం చేస్తున్నప్పుడు, ఎనర్జీ అసిస్టెంట్లు విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినప్పుడు, కాళ్ళు చేతులు తెగిపడి అంగవైకల్యం అయినప్పుడు వాళ్ళకి రావాల్సిన నష్టపరిహారాన్ని కూడా నేటికీ కూడా ఏపీఈపీడీసీఎల్ ఇవ్వలేదు. వాళ్ళని కనీసం పట్టించుకోలేదు. చనిపోయిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా వారికి కూడా కారుణ్య నియామకాల్లో కూడా ఎక్కడా నియామకాలు కూడా ఇవ్వలేదంటే ఇంతకంటే దారుణం మరొకటి ఉంటుందా? ఈ విషయాలన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు కనిపించడం లేదా? నేను ఒక మీడియా సభ్యుడిని, నేను ఒక పత్రికకి అధిపతిని, ఒక ఛానల్కి అధిపతిని, ఒక న్యూస్ ఏజెన్సీకి అధిపతిని. అయినా కూడా నేను సామాజిక బాధ్యత తీసుకొని చేస్తున్న సమాచారాన్ని, వీడియోల్ని అందులో కనీసం టెన్ పర్సెంట్ మిగిలిన మీడియా కూడా చేసి ఉంటే ఖచ్చితంగా చనిపోయిన కుటుంబాలకి మీడియా వంతుగా సహకారం అందించినట్టు ఉంటుంది. నిజంగా చెప్పండి, ఒక కుటుంబంలోని ఒక వ్యక్తి, అందున ఉద్యోగం చేసే వ్యక్తి, చేతికి అందొచ్చిన వ్యక్తి, యుక్త వయసులో ఉన్న వ్యక్తి అకాలంగా మృతి చెందితే ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డును పడిపోతుంది. అలా రోడ్డును పడిపోతే ఎవరు ఆదుకుంటారండి? మీడియాగా, సమాజంలో నాలుగో మూల స్తంభంగా ఉన్న మీడియాగా ఆ బాధ్యత మనమే తీసుకోవాలి. మనం ఆర్థిక సాయం చేయాల్సిన పని లేదు, మాట సాయం చేయొచ్చు. మనం కలం కదిలించి కన్నీటి గాథలను వార్తలుగా మలిస్తే, వాస్తవాలను ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుని వెళితే ఖచ్చితంగా బాధిత పీడిత కుటుంబాలకు న్యాయం జరుగుతుంది. ఇక అనకాపల్లిలోని మున్సిపల్ కర్మ కమిషనర్ జోనల్ మున్సిపల్ కమిషనర్ ఆయన పెట్టిన వేధింపుల వల్ల చనిపోయిన వెల్ఫేర్ అసిస్టెంట్ వ్యవహారంపై కూడా మన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆఫీసర్లందరూ కూడా ఎన్హెచ్ఆర్సీని ఆశ్రయించారు, ఎస్హెచ్ఆర్సీని ఆశ్రయించారు, ఏసీబీని ఆశ్రయించారు, గవర్నర్కి, అన్ని విభాగాల అధికారులకు, మహిళా కమిషన్లకు, అన్ని రకాల కమిషన్లకు కూడా లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి మనసంటూ ఉంటే, మనస్సాక్షి అంటూ ఉంటే, నిజంగా అలాంటి అధికారులు, వేధింపుల అధికారులపై ఒక్కసారైనా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తే ఈ నరమేధం ఆగడానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే నరమేధానికి సృష్టించిన, నరమేధానికి కారకులైన ప్రభుత్వంగా నరమేధంలో నరమేధానికి కంకణం కట్టుకున్న మున్సిపల్ కమిషనర్ లాంటి, అడిషనల్ మున్సిపల్ కమిషనర్ లాంటి వ్యక్తులు ప్రతి శాఖలోనూ కూడా పుట్టుకొస్తారనడానికి ఇదొక్కటే ప్రధాన సాక్ష్యంగా నిలవబోతుంది. ఎందుకు నిలవబోతుంది? అలా వేధింపుల వలన చనిపోయిన ఉద్యోగి విషయంలో ఆ జడ్సీ మాట్లాడిన తీరు ఎంత దారుణం అంటే, కనీసం ఆయన చనిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ కానీ, జీవీఎంసీ కానీ ఒక్క ప్రకటన కూడా విడుదల చేయలేదు. విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగి, సచివాలయ ఉద్యోగి అకాలంగా మృతి చెందాడు, గుండెపోటుతో మృతి చెందాడని కనీసం ఒక్క సమాచారాన్ని కూడా ప్రభుత్వ విధిగా, డిపార్ట్మెంట్ విధిగా కూడా ప్రభుత్వానికి ఎక్కడా తెలియజేయలేదంటే ఎంత బాధ్యతారాహిత్యంగా అధికారులు వ్యవహరిస్తున్నారో ఒక్కసారి గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆఫీసర్లందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ అందు ఆలోచించాలని ఎందుకు అంటున్నామంటే, ఈరోజు ఆ కుటుంబం అయింది, రేపు ఇంకో కుటుంబం అవుతుంది. ఎవరిదైనా కుటుంబమే. రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాలు పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వే ముప్పై ఐదు వేల మంది ఉన్న ఉద్యోగులందరూ కూడా ఒకటే కుటుంబం అండి. గ్రామ వార్డు సచివాలయ శాఖ కుటుంబం. ఇది ఒక వసుదైక కుటుంబం. వసుదైక కుటుంబంలో ఒక్క వ్యక్తిని మనం కోల్పోయినా కూడా మన కంటకు కారేది కన్నీరు కాదండి, నెత్తురు నెత్తురు కారుతుంది. అలా నెత్తురు కారే పరిస్థితి మరోసారి మన సచివాలయ ఆఫీసర్లకి, గ్రామ వార్డు సచివాలయ ఆఫీసర్లకి రాకుండా ఉండాలంటే nhrc చేసే విచారణలో కానీ, shrc చేసే విచారణలో కానీ, ఇతర మానవ హక్కుల కమిషన్లు, మానవ హక్కుల సంఘాలు చేసే విచారణలో కానీ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మనం ఏ రోజైతే వాంగ్మూలం ఇచ్చామో అప్పుడే వేధింపులు చేసే అధికారుల యొక్క మైండ్ సెట్ మారుతుంది, ప్రభుత్వం యొక్క మైండ్ సెట్ మారుతుంది. అలా మారకపోతే మరింత మంది తయారవుతారు. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది డిఎల్డిఓలు నేను కూడా విన్నాను, నేను కూడా చాలా వార్తల్లో చూస్తున్నాను. వాళ్ళది నిజంగా నోరో తెలీదు, మరొకటో తెలియదు. సచివాలయ ఆఫీసర్ని ఎంత చులకనగా చూస్తున్నారంటే అంత చులకనగా చూస్తున్నారు.
అలా చూడాల్సిన అవసరం ఏముంది? మీరు నిజంగా ఆఫీసర్లు అయితే, మీరు గ్రూప్ వన్ ఆఫీసర్లు. గ్రూప్ వన్ ఆఫీసర్లు అంటే ఎంత ప్రొఫెషనల్గా ఉండాలి, ఎంత రియాలిటీగా ఉండాలి. అలా రియాలిటీగా మీరున్న రోజున నిజంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు పని చేయకుండా జీతాలు తీసుకుంటున్నారనుకోండి, వాళ్ళ టార్గెట్ కంప్లీట్ కంప్లీట్ చేయలేదనుకోండి, ఎలాగో వాళ్ళ సెకండ్ సాటర్డేలు సండేలతో వాళ్ళని కుదురుగా ఉండనివ్వట్లేదు, వాళ్ళని కనీసం ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకొనివ్వట్లేదు. అలాంటి ప్రభుత్వంలో ఉన్న మీరు, అధికారులుగా ఉన్న మీరు ఎంత దారుణంగా వేధిస్తున్నారో ఒక్కసారి మననం చేసుకోవాలి. డిఎల్డిఓలు మననం చేసుకోవాలి, జోనల్ కమిషనర్లు మననం మననం చేసుకోవాలి, జాయింట్ కలెక్టర్లు మననం చేసుకోవాలి, కలెక్టర్లు మననం చేసుకోవాలి. అందున గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ డైరెక్టర్ కూడా మననం చేసుకోవాలి. ఏమండి, ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగుల మాదిరిగానే గ్రామ వార్డు సచివాలయ శాఖ, అందున డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న ఈ శాఖ ఉద్యోగులే మీకు చాలా చులకనగాను అలుసుగాను కనిపించారా? అంటే డెబ్బై ఐదు ప్రభుత్వ శాఖ, డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ శాఖల పనులు చేసుకుంటే, డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు అన్ని పనులు చేస్తున్నారు, ఇంటింటి సర్వేలు చేస్తున్నారు, టెన్ టు ఫైవ్ డ్యూటీతో పాటు ten after five to ten వరకు కూడా డ్యూటీలు చేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడం వలనే, అలా చేసినందుకే మీరు సచివాలయ ఉద్యోగులను తప్పుగా చిత్రీకరిస్తున్నారా, తప్పుడుగా చూస్తున్నారా, వేధిస్తున్నారా అనేది ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, అధికారులు కూడా ఆలోచింపు చేసుకోవాలి. ఇక్కడ చాలామంది మంత్రులకు అర్జీలు ఇచ్చినా కూడా మంత్రులు చెప్పే మాటలు, మంత్రులు ఉద్యోగులతో చేసే సంభాషణ కూడా చాలా దారుణంగా ఉంటుందని మీడియా దగ్గర చాలామంది సచివాలయ ఉద్యోగులు వాపోయారు. మీ మీ ప్రభుత్వ శాఖలను కాపాడుకోవడానికి, ప్రభుత్వ వ్యవహారాలను వెనకేసుకురావడానికి సచివాలయ ఉద్యోగుల్ని, సచివాలయ ఆఫీసర్లని బలి చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ మీరు నిజంగా వ్యవహరిస్తే అది ఎవరికండి పేరు? కూటమి ప్రభుత్వానికి మంచి పేరు. అసలు కూటమి ప్రభుత్వంలోని Chandrababu Naidu, C M Chandrababu Naidu, deputy C M Chandrababu Naidu అంటే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటే అడ్మినిస్ట్రేషన్కి ఒక బ్రాండ్ అంబాసిడర్ లాంటి వాళ్ళు. అలాంటి బ్రాండ్ ఉన్న రాష్ట్ర ప్రభుత్వంలో అధికారులు చేసే తప్పులకు మచ్చ ఎవరిపై పడుతుందండి? కూటమి ప్రభుత్వం పైన పడుతుంది. ఆ కూటమి ప్రభుత్వంపై పడకుండా ఉండాలంటే అధికారులు గ్రౌండ్ లెవెల్ రియాలిటీని చూడాల్సి ఉంది. నిజంగా ఆడుతూ పాడుతూ పనిచేసే ఉద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళపై మీరు యాక్షన్ తీసుకోండి, దానికి ఎవ్వరూ అడ్డు చెప్పరు, మేము కూడా అడ్డు చెప్పం. ఎందుకంటే rule is rule, rule for all. ఇక్కడ పనిచేసే ప్రభుత్వ శాఖలు అన్ని శాఖలు ఉన్న పని ఒత్తిడి మాత్రం ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులపైన ఉంటుంది, అందులో మహిళా పోలీసులపైన ఉంటుంది.
ఇక్కడ మీకు ఒక చాలా కీలకమైన సమాచారాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను. ఆ సమాచారం మీకు తెలిస్తే నిజంగా మీలో నిజంగా వెంట్రుక వాసి మానవత్వం ఉంటే ఆ విషయాలపై మీరు ఎక్కడైనా విచారణ చేస్తే, చాలామంది సచివాలయ శాఖలోని ఆఫీసర్లు కొంతమంది తేడా ఆఫీసర్లు ఉన్నారు, సచివాలయ శాఖలో కొంతమంది సిబ్బంది తేడా సిబ్బంది ఉన్నారు. అలాంటి చీడ పురుగులు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, పని చేయని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. పని చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి మీకు మెప్పు రావచ్చు, మీరు హ్యాపీగా ఉండొచ్చు. సచివాలయ ఉద్యోగులు ముప్పు తిప్పలు పెట్టి మూడు మూడు చెరువులు నీళ్లు తాగిస్తున్నాం, వాళ్ళ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాం అని మనం సునకానందం పొందొచ్చు కాక. కాకపోతే పైన దేవుడు అనేవాడు ఉంటాడు. ఆ దేవుడు భూమిపై పుట్టిన ప్రతి జీవి యొక్క చిట్టపదులు రాస్తుంటాడండి. ఏంటండి మీరు వేదాంతం మాట్లాడుతున్నారు? నిజం చెప్తున్నాను, కరోనాలో చాలామంది పుణ్యాత్ములు చనిపోయారు. ఎందుకు తెలుసండి? వాళ్ళ జీవితకాలం అక్కడితో ఆగిపోయింది. అసలు యాక్చువల్గా పుణ్యం చేస్తే పది కాలాల పాటు నిలిచి ఉంటారంటారు, కానీ పుణ్యం చేసిన వాళ్ళకి అతి తొందరగా చావు వస్తుందండి. పాపం చేసిన వాళ్ళకి ఈ భూమిపై చూసిన చేయాల్సిన పాపాలు ఇంకా చాలా మిగిలిపోయి అనడానికి చాలామంది సచివాలయ ఉద్యోగులను, సచివాలయ ఆఫీసర్లను వేధించే వారి జాబితాలో ఉన్నారని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం ఇటీవల కాలంలో చనిపోతున్న, అకస్మాత్తుగా చనిపోతున్న సచివాలయ ఆఫీసర్లే దానికి ప్రధాన కారణం. దానిపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేయకపోగా, అధికారులను ప్రశ్నించకపోగా, వాళ్ళు చెప్పిన పని చేయలేదు, వాళ్ళకి ఇప్పటికే ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్యం బాగాలేదు, ఆడికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంది, హార్ట్ ప్రాబ్లం వచ్చి హార్ట్ ఫెయిల్యూర్ అయిపోయి చనిపోయాడు. మరి హార్ట్ ఫెయిల్యూర్ అయి చనిపోయిన అన్న అంటున్న అధికారులు, ఇదే జోనల్ కమిషనర్ చాలా అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడిన తీరు నిజంగా ఆ ఇంట్లో భార్య విన్నా, ఆయన భార్య విన్నా, ఆయన పిల్లలు విన్నా, సహచర ఉద్యోగులు విన్నా, సహచర ఆఫీసర్లు విన్నా అక్కడ ఆన్ the spot ఆయన మొహం మీద ఉమ్మేసి వెళ్ళిపోతారు. రీసెంట్గా సిపిఎస్ ఉద్యోగుల సంఘం జాతీయ కార్యదర్శి, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు విశాఖపట్నం జిల్లా కలెక్టరేట్కి వచ్చి ఒక అర్జీ ఇచ్చారండి. ఎవరికి ఇచ్చారు? జిల్లా కలెక్టర్కి అర్జీ ఇచ్చారు. అర్జీ ఇచ్చిన తర్వాత దాని యొక్క అంశాలను అక్కడ పరిపాలనా అధికారికి తెలియజేశారు. తెలియజేసినప్పుడు నేను ఆ కవరేజ్కి వెళ్ళా. ఆ కవరేజ్కి వెళితే అక్కడ సచివాలయ ఆఫీసర్లు సచివాలయ ఆఫీసర్లు అనకాపల్లి జడ్సీ మాట్లాడుతున్న తీరు చూసి ఆ లేడీ ఆఫీసర్ నిజంగా చెవులు మూసుకున్నారు, సిగ్గుపడిపోయారు. ఏంటి ఇంత దారుణమైన ఆఫీసర్లు ఉన్నారా? ఒక మహిళా ఉద్యోగికి సెలవు కావాలంటే వాళ్ళ ఆయనకి లంగా జాకెట్, చీర జాకెట్ వేసి ఆఫీస్కి పంపించాలా? ఇదేనా ఆఫీసర్ నేర్చుకున్న సర్వీస్ రూల్స్? ఇదేనా అడ్మినిస్ట్రేషను? ఒక డెలివరీకి దగ్గరికి వచ్చిన బాలింత, డెలివరీ దగ్గరికి వచ్చిన గర్భిణికి మెటర్నిటీ లీవ్ కావాలంటే ఆవిడ్ని తీసుకొచ్చేయండి, నేను డెలివరీ చేస్తానంటాడా? అసలు ఆఫీసర్ అయినా ఆయన? ఇలాంటి పదజాలాలు అన్నీ కూడా నేను లైవ్లో విన్నానండి. సచివాలయ ఉద్యోగుల మీద జరుగుతున్న దమనకాండకు సంబంధించి సిపిఎస్ ఉద్యోగుల సంఘం, తర్వాత డెమోక్రటిక్ సచివాలయ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు ఆ మహిళా ఆఫీసర్ చెప్తుంటే ఆమె కన్నీరు పెట్టుకుపోయారు. ఎంత దారుణమైన పరిస్థితి ఉందా అసలు! వైజాగ్లోనే ఎందుకు ఇచ్చారు? జీవీఎంసీకి స్పెషల్ ఆఫీసర్ విశాఖపట్నం జిల్లా కలెక్టర్, అంటే కమిషనర్ కంటే పెద్ద ఆఫీసర్. ఆయనకి అర్జీ ఇస్తే ఈ వ్యవహారంపై విచారణ చేస్తారనే ఒకే ఒక్క కారణంతో, ఒకే ఒక్క చిన్న హోప్తో ఆ ఉద్యోగులందరూ వెళ్ళి కూడా అక్కడ అర్జీ ఇచ్చారండి. అంటే రాష్ట్ర ప్రభుత్వంలోని గ్రూప్ వన్ ఆఫీసర్లందరూ కూడా ఇంత చండాలంగా ఉంటారా, ఇంత దారుణంగా ఉంటారా, ఇంత అవమానీయంగా వ్యవహరిస్తారంటే దానికి కేర్ ఆఫ్ ఎగ్జాంపుల్ ఆయనేనండి. ఈ మాట నేను అంటున్నది కాదు, ఆ రోజు అర్జీ ఇవ్వడానికి వచ్చిన రెండు వందల మంది ఉద్యోగులు చెప్పిన మాట. ఒకరు కాదు, ఇద్దరు కాదు, రెండు వందల మంది ఉద్యోగులు వచ్చారండి ఆ రోజు జిల్లా కలెక్టరేట్కి వచ్చి అందరూ ఇచ్చారు. అక్కడ డెమోక్రటిక్ అసోసియేషన్ నుంచి వచ్చారు, ఏపీ సిపిఎస్ నుంచి వచ్చారు, అందరూ వచ్చి కూడా అక్కడ చెప్పారంటే ఎలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అదే మీ ఇంట్లో ఒక జిల్లా కలెక్టర్ మీ మీద కక్ష కట్టి ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ని అందరి మధ్య నిలబెట్టి తిట్టి తిడితే మీ పరిస్థితి ఎలా ఉంటుందండి? ఒక్కసారి ఆలోచించారా మీరు? మీరు సచివాలయ ఉద్యోగుల్ని, సచివాలయ ఆఫీసర్లని ఎంత దారుణంగా తిడుతున్నారు, ఎంత దారుణంగా వేధిస్తున్నారు, ఎలాంటి సూటిపోటు మాటలతో వాళ్ళని కృంగిపోయేలా చేస్తున్నారు, ఈ జాబ్ మాకొద్దు, మేమంతా మేమే రిజైన్ చేసి వెళ్ళిపోతాం అనేలా చేస్తున్నారో, నిజంగా మీరు కడుపుకి రోజు అన్నం తిని ఉంటే గనక ఒక్కసారి మననం చేసుకోవాలి. నాకు నిజంగా వాళ్ళు సిబ్బంది చెప్తున్న మాటలు వినే నాకు ఎంత దారుణం, ఎంత కోపంగా వస్తే, నిజంగా మంచి మానవత్వం, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లకి, ఐపీఎస్ ఆఫీసర్లకి, రాష్ట్ర ప్రభుత్వంలోని నిజంగా మానవతా విలువలు తెలిసిన మంత్రి Nara Lokesh, deputy C M Pawan Kalyan, మనిషికి మనిషి విలువాలని చక్కటి సూత్రంగా చెప్పే cm chandrababu నాయుడికి విషయం తెలిస్తే ఆన్ the spot dismiss చేస్తారండి ఆ జోనల్ కమిషనర్ని. నిజం చెప్తున్నాను, ఎందుకంటే చాలా ఇష్యూలు నేను చూశాను. ఒకటి కాదు, ఇద్దరు కాదు, ఆయన మీద నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్.
ఇలాంటి వాళ్ళందరి మీద కూడా సచివాలయ ఆఫీసర్లందరూ కూడా నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్కి, స్టేట్ హ్యూమన్ రైట్ కమిషన్కి ఫిర్యాదులు చేశారండి. చాలా మంచి ఇనిషియేటివ్. ఎందుకంటే చేసిన తప్పుని, జరిగిన అన్యాయం పైన మనం స్పందించకపోయినా మానవ హక్కుల కమిషన్లు స్పందిస్తాయి, మహిళా కమిషన్లు స్పందిస్తాయి, ఏసీబీ స్పందిస్తుంది, విజిలెన్స్ స్పందిస్తుంది. చాలా విభాగాలు ఉన్నాయి. మనందరి దగ్గర నుంచి దొరికిపోయి దొరకకుండా, దొరికి దొరకనట్టుగా, దొరికిపోయి దొరకనట్టుగా వ్యవహరించి తప్పించుకున్నా కూడా ఆ పైవాడి నుంచి తప్పించుకోవడం ఆయన తరం కాదు. నిజంగా చూడండి, మనకి వయసు మళ్ళిన వాళ్ళు చనిపోతేనే మనకి చాలా బాధగా ఉంటుంది. అలాంటిది యుక్త వయసులో ఉండి యంగ్ పీపుల్, యంగ్ బ్లడ్తో ఉన్న సచివాలయ ఆఫీసర్లు, గ్రామ వార్డు సచివాలయ ఆఫీసర్లు అకస్మాత్తుగా గుండెపోట్లు వచ్చి చనిపోతే వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటండి? వాళ్ళ మీదే ఆధారపడి, వాళ్ళు తీసుకొచ్చే జీతం మీదే ఆధారపడిన ఉద్యోగులు చనిపోతే వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది. అప్పటికే పెళ్ళయి ఉంటే, పిల్లలు చిన్నవాళ్ళు అయి ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటండి? వర్ణనాతీతం. ఇలాంటి సందర్భాలను మీడియా కూడా తప్పు చేసిన వారిపై కలం ఎక్కువ పెట్టకపోతే మీడియా కూడా తప్పు చేసినట్టే అవుతుంది. ఇక్కడ నేను సచివాలయ ఉద్యోగుల పక్షాన, వాళ్ళ విధుల పక్షాన, వాళ్ళ సమస్యల పక్షాన, వాళ్ళ డిమాండ్ల పక్షాన ప్రతినిత్యం ఒక ప్రత్యేక అంశంతో వీడియో చేయడానికి గల రీజన్ ఏంటంటే, సచివాలయ ఉద్యోగులందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చే అతి చిన్న ప్రయత్నం. నాకు ఇవాళ చాలా హ్యాపీ అనిపించింది. నేషనల్ హ్యూమన్ కమి కమిషన్కి, స్టేట్ హ్యూమన్ రైట్ కమిషన్కి ఫిర్యాదులు వెళ్ళాయంటే సచివాలయ ఉద్యోగులకు ధైర్యం వచ్చింది. ఇలాంటి ధైర్యం అన్ని విభాగాల అధికారులు, అన్ని శాఖల అధికారులు చేసే తీరుతెన్నులపైన, ఇబ్బందులు పెట్టే అధికారులపైన ఇబ్బందులు గురి చేసి వాళ్ళ శాడిజం చూపిస్తూ వాళ్ళ పైత్యం, ప్రకోపం, ఫాల్స్ ప్రెస్టేజ్ మొత్తం అంతా చూపించే ఆఫీసర్లు ప్రతి ఒక్కరిపైన కూడా కంప్లైంట్ చేసే నేచర్ వచ్చి తీరాలి సచివాలయ ఆఫీసర్లు. అలా రాకపోతే మీ మనుగడ ప్రశ్నార్థకం అయిపోతుంది. నిజంగా మానవ హక్కుల కమిషన్లో, ఆ కమిషన్లో ఉన్న అధికారులు నిజంగా మంచి మానవత్వం ఉన్నవాళ్ళైతే ఈ యొక్క కేసులను కూడా మానవతా దృక్పథంతోనే స్వీకరించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలండి. అంతేకాదు, ఇలాంటి వేధింపుల అధికారులపై సిట్టింగ్ జడ్జిలతో లేదంటే రిటైర్డ్ జడ్జిలతో విచారణ చేసి పనిష్మెంట్ ఎలా ఇవ్వాలంటే, రెండోసారి సచివాలయ ఆఫీసర్లను అకాలంగా బెదిరించిన వాళ్ళకి, అకారంగా ఏడిపించిన వారికి, విధి నిర్వహణలో వాళ్ళను చాలా అత్యంత దారుణంగా ఇబ్బందులు పెట్టే వారికి వెన్నులో చలి పుట్టాలండి. అలాంటి పనిష్మెంట్ ఒక్క ఆఫీసర్కి వేస్తే మొత్తం ఎంటైర్ స్టేట్ స్టేట్ మొత్తం అంతా కూడా సెటెడ్ అయిపోతుంది.
అసలు నిజంగా చెప్తున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోనూ పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో ఒక లక్ష ఇరవై వేల మంది ఉద్యోగులంటే అసలు అది ఆషామాషి వ్యవహారం కాదండి. ఎన్నికల్లో వాళ్ళ ఎఫెక్ట్ ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా అసలు మీకు? అసలు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా ఆ దిశగా ఆలోచించిందా? చూడండి, లక్షా ఇరవై వేల మంది ఒక్కో ఉద్యోగి యాభై మందిని ప్రభావితం చేస్తే ఎన్ని ఎమ్మెల్యే సీట్లు కోల్పోతాయండి? ఎంతమంది కోల్పోతారు? వాళ్ళ కుటుంబ కుటుంబాలన్నీ కూడా రివర్స్ అయితే ఎన్ని కుటుంబాలు కోల్పోతాయండి? ఎన్ని ఎమ్మెల్యే సీట్లు కోల్పోతారు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ అధికారంలో రావాలనుకుంటే? నిజంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరి పక్షానైతే ఉంటారో వాళ్ళ మాత్రమే అధికారం చేపడతారండి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ లాస్ట్ గవర్నమెంటే, వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే. అలా కాకుండా రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఒక్కొక్క కుటుంబానికి మేలు చేసినా కూడా అత్యంత దారుణంగా ఎందుకు ఓడిపోయారండి? రాష్ట్ర ప్రభుత్వంలోని డెబ్బై ఐదు ప్రభుత్వ శాఖల ఉద్యోగులను కూడా నిర్లక్ష్యం చేశారు, వంచించి మోసం చేశారు. అంతే, ఒకే ఒక ఓటుతో దెబ్బ కొట్టారు. దెబ్బకి వాళ్ళు వెళ్ళి ఎక్కడో పడ్డారు. అలాంటి పరిస్థితులు మళ్ళీ కూడా కూటమి ప్రభుత్వంకి రాకుండా ఉండాలంటే జరిగిన తప్పులపైన, అన్యాయాలపైన, అక్రమాలపైన, అకృత్యాలపైన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులను, ఆఫీసర్లను ఇబ్బంది పెడుతున్న జెడ్సీలు, ఎంపీడీఓలు, జేసీలు, కలెక్టర్లు అందరిపైన, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఆఫీసర్లపైన కూడా విచారణ జరిగి తీరాలి. అలా జరిగినప్పుడు, అలాంటి విచారణ చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వంలోని డెబ్బై ఐదు ప్రభుత్వ శాఖల్లోని పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా గౌరవం ఏర్పడుతుంది. లేదంటే మంద కాదండి. ఇప్పటికే సంవత్సరంన్నర అయిపోయింది, మహా అయితే మూడున్నర సంవత్సరాలు. మూడున్నర సంవత్సరాల్లో ఆఖరి సంవత్సరంన్నర కూడా తీసేయండి. ఇంకా మనం అధికారంలో ఉండేది రెండు సంవత్సరాలే. ఆఖరిని ఆఖరి సంవత్సరంన్నర ఎందుకు తీసేయండి అంటున్నాం? ఎలక్షన్ టైంలో ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోతారు అందరూ కూడా. Last one and half year తిప్పి తిప్పి కొడితే ఆ మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా అధికారంలో ఉండేది. వాళ్ళు మళ్ళీ అధికారంలో రావడానికి బాటలు వేసుకునేది. ఇక ఇలాంటి దారుణమైన సంఘటనలు జరిగితే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ అధికారంలో వస్తుందని ఎవరైనా ఎవరికైనా నమ్మకం ఉంటుందండి? ఒక్కరు నమ్మలేరు. ఇక్కడ మళ్ళీ సెంట్ పర్సెంట్ మళ్ళీ గవర్నమెంట్ రావస్తుంది, మేము వచ్చి తీరుతామని చెప్పాలంటే ఏం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏలు ఇవ్వాలి, గ్రామ వార్డు సచివాలయ ఆఫీసులకు ఇవ్వాల్సిన నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, సర్వీస్ రూల్స్ అమలు చేయాలి, వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఇవ్వాలి, వాళ్ళకి పెట్టిన పెండింగ్ బకాయిలన్నీ కూడా ఇవ్వాలి. మీ చేతిలో డబ్బులు కాదు కదా ఇవ్వాల్సింది, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. రాజ్యాంగపరంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ఇచ్చి తీరాలి. ఈ రోజు కాకపోతే రేపొద్దునైనా కూడా ఇవ్వాలి. అదేదో మీరు ఉన్నప్పుడే ఇస్తే మీకు పది కాలాల పాటు అధికారం అనే నౌకలు ఉంటాయి. లేదంటే ఇంటి దగ్గర కూర్చోవడమే, నో ప్రాబ్లం, నో డౌట్.
అందరూ ఇలాగే అంటారు, నో ప్రాబ్లం అండి, ఇబ్బంది ఏం లేదు, ఒక మహా అయితే ఇంకెంత మూడున్నర ఏళ్ళు కళ్ళు మూసుకుంటే మూడున్నర ఏళ్ళు ఉంటాం సార్, నో ప్రాబ్లం. ఇప్పుడు నో ప్రాబ్లం అనే డైలాగ్ సోషల్ మీడియాలో ఎంత దారుణంగా వైరల్ అవుతుందో తెలుసా అండి? మహా అయితే మూడున్నర ఏళ్ళు నో ప్రాబ్లం, మహా అయితే ఎంతకాలం ఉంటారు, నో ప్రాబ్లం అంటున్నారు అందరూ కూడా. ఈ యొక్క మాటను ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి మననం చేసుకోవాలి. మనలో ఒక వసుదైక కుటుంబంలో ఒక వ్యక్తి మనల్ని వదిలి వెళ్ళిపోతే మనకే ఎంత బాధగా ఉంటే ఆ కుటుంబాలకి ఎంత బాధగా ఉంటుంది. జాతీయ మానవ హక్కుల కమిషన్లు, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లు, మహిళా కమిషన్లు, రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి వేధింపుల అధికారులపై కఠిన చర్యలు తీసుకోకపోతే మానవత్వం ఆంధ్రప్రదేశ్లో అడ్రస్ కూడా నిలబడదండి. ఇంతకు మించి ఎక్కువ చెప్పినా కూడా చెప్పింది చెప్పినట్టుగా ఉంటుంది. మరొక కీలకమైన అంశంతో మళ్ళీ కలవబోతున్నాను. ఇక ఆఖరిగా ఎనర్జీ అసిస్టెంట్లకు సంబంధించి విధి నిర్వహణలో చనిపోయిన వాళ్ళందరి కోసం వాళ్ళ సహచరులు ఏం చేశారో తెలియదు, కానీ ఈరోజు నాకు తెలిసిన సమాచారం ప్రకారం చాలా తేడాగా ఏపీఈపీడీసీఎల్ nhrc కూడా నివేదిక సమర్పించింది. అదంతా తప్పులు తడకలని చెప్పి మనం ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి కూడా ఈరోజు ఈఎన్ఎస్, ఈరోజు దినపత్రిక, E N S national news agency, E N S live channel మీ వెనక నిలబడుతుంది. మీకు జరిగిన అన్యాయంకి ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పేంతవరకు మేము మీకు సపోర్ట్ చేస్తామని మరోసారి మీకు మేము మాటిస్తున్నాం. మీరు నిజమైన సచివాలయ ఉద్యోగులైతే, మీరు సేవ చేయాలనుకునే సచివాలయ ఉద్యోగులైతే, మీలో దమ్ముండి దిల్లున్న ఉద్యోగులైతే మీ యొక్క సమస్యను పరిష్కారంలో మీకు మేము కూడా ముందుకు వస్తాం, స్వచ్ఛందంగా ముందుకు వస్తాం అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకు రండి, చేయి చేయి కలపండి, సంఘటితం అవ్వండి. మీ వెనక నేనుంటాను. మీ సమస్యల పరిష్కారం వరకు నేను నిలబడతాను. ఏ మీడియా వచ్చినా రాకపోయినా నేను నిలబడతాను. అందరూ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అందరికీ షేర్ చేయండి. మీకు జరుగుతున్న అన్యాయం మీ వార్డుల్లో ఉన్న అన్ని కుటుంబాలకు తెలియాలి, మీ వార్డుల్లో ఉన్న అన్ని పార్టీల నాయకులకు తెలియాలి, మీ వార్డులో ఉన్న అన్ని ప్రభుత్వ శాఖల సిబ్బందికి తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి, ఇంక్లూడింగ్ మీడియా ఆల్సో. మరొక కీలకమైన సమాచారంతో మీకు మళ్ళీ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు stay tune E N S live channel. మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.